హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం వాకింగ్ కోసం వెళ్ళినప్పుడు నాకు ఒక శ్లోకం గుర్తుకొచ్చింది. అది నాకు పూర్తిగా రాదు, టైటిల్ గుర్తుకొచ్చింది. ఇంటికి వచ్చి ఆ శ్లోకం నేర్చుకొని మీ ముందు పెడుతున్నాను. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అలా గుర్తుకు రావడానికి కారణం ఏంటంటే, నేను ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే కనీసం ఒక 7-8 ఫుడ్ యాప్స్ నుంచి డెలివరీస్ అయ్యాయి. అంటే అపార్ట్మెంట్లోకి వస్తూ వెళ్తూ ఉన్న డెలివరీ బాయ్స్ని చూశాను. అంటే మనం స్వయంగా వండుకోలేని అప్పుడు ఇలా యాప్స్ ద్వారా ఫుడ్ డెలివరీ అవ్వడం ఎంత అదృష్టం కదా అని అనిపించింది. మనకు ఏదో రూపకంగా శరీర పుష్టికి తోడ్పడుతుంది అంటే అది అమ్మవారి శక్తి స్వరూపమే కదా. Thank you for watching.